Hello beautiful people, day 6 vlog లో మనం అయితే కొత్త బర్మా Dish అయితే ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం. అది కూడా మన Shopలోనే. ఆ Dish కి కావాల్సిన ఇంగ్రీడియంట్ నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట కడాయిలో. ఈ Dish పేరు వచ్చేసి బర్మా అత్తం అనమాట. బర్మాలోనే నోరూరించే రెసిపీ ఇది. అప్పట్లో బర్మా నుంచి వైజాగ్ వచ్చిన వాళ్ళకి మాత్రం బాగా తెలుస్తుంది ఈ రెసిపీ కోసం. అండ్ చెన్నైలో కూడా చాలా ఫేమస్ అనమాట. అండ్ ఫస్ట్ టైం మన వైజాగ్ లో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఎలా ఉంటది ఏమో తెలియదు కానీ రెస్పాన్స్ మీరు వచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ బర్మా అత్తో చేయడానికి ఆల్మోస్ట్ 3.5 గంటలు టైం పడుతుంది మాకు. కడాయిలో వేపుకొని తెచ్చుకుని ఈ పప్పుల్ని ఫ్యాన్ కింద పెట్టి చల్లార్చాలి. ఎందుకంటే గ్రైండ్ చేస్తాను ఇప్పుడు. అది వైల్డ్ లో గ్రైండ్ చేసాం అనుకోండి ముద్ద ముద్ద అయిపోద్ది. బాగా చల్లారిన తర్వాత నేనైతే ఫుల్ గా గ్రైండ్ చేసుకొని ఫైన్ పౌడర్ గా చేసేసాను. ఈ గ్రైండ్ చేస్తున్నప్పుడే మన బర్మా సీక్రెట్ మసాలా కూడా వేసేసేయాలి. మన బర్మా రామెన్ తో పాటు ఈ బర్మా అత్తో కూడా చాలా ఫేమస్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ Dish తెలిసిన వాళ్ళు చాలా మంది ఆర్డర్లు ఇచ్చారనమాట మన Shopలో. మన దగ్గర ఇంటర్న్ చేస్తున్న పవన్ కి అయితే శాలరీ ఇచ్చా. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాడు. And thank you so much for your kind support. Next day vlog లో కలుసుకుందాం. నేను మీ Teja సైనింగ్ ఆఫ్. జై హింద్, జై శ్రీరామ్. Bye bye. Uma.